లాస్ట్ విజిట్ వచ్చినప్పుడు అనుకున్నాం, మళ్ళీ కంజెస్టెడ్ ఏరియా అయిపోతుంది.
స్లోగా మెల్లగా.
సార్, ఏదైతే అట్లా ఉందో
లైట్స్ ఇంకా స్లో చేయొచ్చు కదా వీడియో.
నుంచి వేపగూడెం నుంచి మనం కిచెన్స్ వాటికి పైప్ లైన్ కూడా.
పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవత్తమహర్భవతి సర్వస్య శ్రీ సర్వస్య దివ్యం హరే శ్రీకృష్ణాయ నమః. యామి శ్రియమేవావరుంధే శేతే వాతే పమేవ తేనాప్నోతి సర్వం జయతి. కళ్యాణాద్భుతగాత్రాయ మేళం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
వెంకటేశ్వర బాలు
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. అయం ముహూర్తస్సు ముహూర్తో వస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం.
సార్ కొంచెం వెనక్కి.
స్వామి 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 కొద్దిగా వెనక్కి.
ఓ రమణ ఇట్రా, ఏడుండవా ఈ పక్కరా. సార్ కొద్దిగా సైడ్ రండి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు టిటిడి ప్లస్ ఐఓసిఎల్ వాళ్ళు సహకారంతో ఈరోజు ఇక్కడ బయోగ్యాస్ ప్లాంట్కి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇది సుమారు రోజుకి మన ఏదైతే వేస్ట్ మెటీరియల్ ఉందో అది 55 టన్నులు ప్రతిరోజు వస్తుంది. అందులో 40 టన్నులు ఐఓసిఎల్ వారికి ఇవ్వటానికి ఒప్పందం జరిగింది. దాని మూలంగా వీళ్ళు సుమారు 12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బయో గ్యాస్ ప్లాంట్ పెట్టడం, దానివల్ల రోజుకి 1000 కేజీల గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. అది మన టీటీడీకి ఎంతో దోహదపడుతుంది. దీనివల్ల సుమారు సంవత్సరానికి 1.5 కోట్ల రూపాయలు టీటీడీకి ఆదాయం పెరుగుతుంది. అన్ఇంటరప్టెడ్ గ్యాస్ వస్తుంది. ఇది సుమారు 30 సంవత్సరాల వరకు ఈ ఐఓసిఎల్తో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా రాను రాను ఐఓసిఎల్ టీటీడీ కలిసి ఇటువంటి ప్లాంట్స్ ఇంకా పెట్టి ఏదైతే మనం వేస్ట్ మెటీరియల్ ఉందో ఇప్పటిదాకా మనం డబ్బులు ఇచ్చి అది క్లియర్ చేస్తున్నాం. అది కాకుండా ఇప్పుడు మనకి వీళ్ళు స్వచ్ఛందంగా వచ్చి దానికి మనీ పే చేసి వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి టీటీడీకి కూడా ఎంతో మేలు జరుగుతుంది, పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది. ఇవన్నీ చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీకు ఇంకా ఏదైనా డీటెయిల్ కావాలంటే మా సిపిఆర్ఓ గారు ఈ టెక్నికల్ డీటెయిల్ అన్ని మీకు ఇస్తారు ప్రెస్ నోట్లో. ఇవన్నీ డీటెయిల్ రిపోర్ట్ మేము ఇస్తాము. అది టెక్నికల్ పారామీటర్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ చాలా మంచి ప్లాంట్ అవుతుంది. ఇది మనకు తిరుమలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తాను. ఓం నమో వెంకటేశ్వర. కూర్చొని వాళ్ళు ఎక్కువ అన్నదానము వాటిలో ఆ బూందీ లడ్డూల దగ్గర ఇవన్నీ గ్యాస్ ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ ఉపయోగించుకుంటాం దానివల్ల.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు టిటిడి చైర్మన్ గారు విచ్చేసి ఎల్పిజి ఫెసిలిటీ ఏదైతే డెవలప్ చేయబోతున్నామో దాని ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఇంతవరకు 30 మెట్రిక్ టన్ ఎల్పిజి ప్లాంట్ ఉండింది. దాన్ని ఈ రోజున మేము 45 మెట్రిక్ టన్ కెపాసిటీకి కన్వర్ట్ చేస్తున్నాము. అదే కాకుండా సేఫ్టీ ఫీచర్స్ కూడా ఎన్హాన్స్ చేసి ఎంతో విధంగా దోహదపడేట్లు తయారు చేస్తున్నారు. సార్ చెప్పినట్లు బయోగ్యాస్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో దాంట్లో కూడాను Waste to energy conversion exercise జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎల్పిజి ప్లాంట్లో దాదాపు 9 కోట్లు ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. సిబిజీ ప్లాంట్లో సార్ చెప్పినట్లు 12 కోట్ల ఇన్వెస్ట్మెంట్ అక్కడ కూడా జరుగుతుంది. సో ఈ విధంగా మేము తిరుమలలో ఏదో ఒక కార్యక్రమం చేయగలుగుతున్న దానికి ఎంతో ఆనందంగా ఉంది. మేము ఇండియన్ ఆయిల్, టీటీడీకి ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ఎప్పటికీ రుణపడి ఉంటాం.